ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 30 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనం. అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 8వ భాగం కొట్టివేయబడెను. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 8వ భాగం కొట్టివేయబడెను. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనము పాఠకుని దృష్టిని మనుష్యుల ఎదుట మెస్సీయకు జరిగిన న్యాయ విచారణ నుండి ఆయన శిలువ మరణం యొద్దకు నడిపిస్తుంది. పై వచనములోని మాటలు చదువుతున్నప్పుడు అది ప్రవచనమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ముందుగా వ్రాయబడిన ఈ ప్రవచనాత్మక వివరణలు ఎంత ఖచ్చితమైనవంటే, ఈ సన్నివేశములను గూర్చి యెషయా గ్రంథంలో చదువుచుండగా వాటిని మనము నేరుగా సువార్తల్లోనే చదువుతున్నామా అన్నంత ఖచ్చితత్వము కలిగి ఉన్నవి. క్రీస్తు బంధింపబడి మోసపూరితమైన విచారణను ఎదుర్కొని ఆయన సిలువ వేయబడు స్థలమునకు కొనిపోబడుట త్వరితగతిని జరిగిపోవటం యెషయా చూస్తున్నాడు. అందుకే అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను అని వ్రాయబడింది. ఆ తరువాత అతని తరము వారిలో ఈ సంగతిని ఆలోచించిన వారెవరు అని రాస్తున్నాడు. మానవరీత్యా మాట్లాడితే గనక ఈ మాటలు ఆయన అకాల మరణమును గూర్చి రాయబడినని చెప్పవచ్చును. ఈ భావమును మనము సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను అని చెప్పబడిన మాటలలో మనం గమనించవచ్చు. క్రీస్తు అనగా అభిషిక్తుడు అని అర్థం. క్రీస్తు కొట్టివేయబడతాడు అన్న మాటలు మనకు సుపరిచితమే. వీటిని మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనంలో కూడా చూడగలం. సజీవుల భూమి అనేది ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ లోకమని అర్థం. ఈ సందర్భంలో కీర్తన గ్రంథం 142వ కీర్తన 5వ వచనం చదవండి. దాని నుండి మెస్సీయ కొట్టివేయబడతాడు. పరిస్థితులు ఇంత విపరీతమైన రీతిలో పరిణమించటానికి కారణం నా జనుల అతిక్రమమును బట్టి అతడు మొత్తబడెను గదా అను మాటలలో మనం గమనించవచ్చు. ఇది ఆయన పాపములను బట్టి కాదు, ఆయనలో ఏ పాపమూ లేదు. ఆయన కేవలము జనుల పాపములను బట్టియే అంత శ్రమ అనుభవించాడు. మన ప్రభువు స్తుతిపాత్రుడు.
యెషయా ఈ మాటలు రాసిన కొన్ని శతాబ్దాల తర్వాత ఉన్నత పదవిలో ఉన్న ఐథియోపియుడైన నపుంసకుడు దేవుని ఆరాధించటానికి యెరూషలేమునకు వచ్చి తిరిగి వెళ్ళుచున్నాడు అని అపోస్తల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 26 నుంచి 39 వచనాల్లో మనం చదవచ్చు. అతడు యూదా మతమును స్వీకరించినవాడు. అయినను అతడు పరదేశి నపుంసకుడు గనక అతడు వెలుపటివాడే. అతడు తన రథములో ప్రయాణిస్తూ యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7-8 వచనాలు చదువుతుండగా ఒక సువార్థికుడు అతని చెంతకు వచ్చి లేఖనముల్లోని ఆ వచనములను వివరించి అతనికి యేసును గూర్చి ప్రకటించాడు. మెస్సీయను గూర్చి అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను, కొట్టివేయబడను అని రాయబడింది. అంటే నా జనులు అను ఈ మాటలలో ఆ పరదేశి కూడా ఒకడు అని మనం గమనించాలి. చివరకు ఆ నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.